Hi friends, welcome to our channel. ఈరోజైతే టమాటో క్యాబేజ్ పప్పుని చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మనమైతే జనరల్గా క్యాబేజ్తో ఫ్రై కానీ కర్రీ కానీ చేస్తూ ఉంటాం. ఇలా ఒకసారి పప్పుని చేసి చూడండి, ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని ప్రిపేర్ చేయడానికి ఒక కుక్కర్ని తీసుకుని అందులో పప్పుని తీసుకుని పప్పును శుభ్రంగా కడుక్కున్న తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటోల్ని యాడ్ చేసుకొని అందులో క్యాబేజ్ అలాగే సరిపడా చింతపండును కూడా వేసుకొని సరిపడన్ని నీళ్ళను కూడా యాడ్ చేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టి 4-5 విజిల్లు రానివ్వాలి. తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి కొంచెం ఉప్పు అలాగే కారాన్ని వేసుకొని ఈ పప్పునైతే పైన చూపిస్తున్నట్టుగా మెదుపుకోవాలి. పప్పు అంతా బాగా మెదిగిన తర్వాత నెక్స్ట్ అయితే దీన్ని పోపు వేసుకోవడం కోసం స్టవ్ మీద అయితే ఒక బాండిని పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి, కరివేపాకు అలాగే వెల్లుల్లి రెమ్మల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకొని ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగే వరకు బాగా వేయించుకోవాలి ఈ పోపుని. పోపు బాగా వేగిన తర్వాత అయితే మనం ఆల్రెడీ మెదిపి పక్కన పెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, ఇలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కానీ దీని టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.